విశ్రాంత ఉపాధ్యాయ బృందం ఆత్మీయ కలయిక నూతన ఉత్సాహాన్ని ఇచ్చింది. మంచిర్యాల జిల్లాలోని కళ్యాణిఖని సింగరేణి కాలరీస్ ఉన్నత పాఠశాల All retired staff meet and greet ఆత్మీయ అపూర్వ కలయిక. హైదరాబాద్ ఈసీఐఎల్లోని కమలానగర్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ భవనంలో కళ్యాణిఖని ఉన్నత పాఠశాల రిటైర్డ్ ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జనవరి పంతొమ్మిదిన ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా కార్యక్రమం కొనసాగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేసి రిటైర్డ్ అయిన యాభై మూడు మంది ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రార్థనా గీతంతో ప్రారంభమై పాల్గొన్న సిబ్బందిచే కళ్యాణిఖని పాఠశాల నందు పనిచేసిన కాలంలోని మధుర స్మృతులను, అనుభూతులను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఈ ఆత్మీయ పలకరింపుతో మరువలేని సంతోషాన్ని పొందామని తెలుపుతూ ఉపన్యసించినారు. ఈ సందర్భంగా K V S N Murthy, senior retired head master, P V E Varaprasad, retired head master, M Nagabhushanam, retired head master, N R K Murthy, retired head master, Veerabhadrarao, retired head master, D పర D Pargankar, retired head master, Kuroju Devender, retired head master, V Rajamouli, retired head master, T Venkateswarlu, retired head master, Sesharatnam, retired head master, Vijayabharathi, retired head master, D Venkateswarlu, retired head master, senior retired ఉపాధ్యాయులు doctor T Bhimarao, senior lecturer మరియు సాహితీ విద్యా సంస్థల అధినేత ఎంసి నాగిరెడ్డిలు, మిగతా సిబ్బంది అందరూ మాట్లాడుతూ ఈ కలయిక ఎంతో ఆత్మీయ పలకరింపుతో ఆనందాన్ని, అనుభూతిని పొందామని, ప్రతి సంవత్సరంకు ఒకసారి మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం మంచిదని తెలిపినారు.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అంటే దైవమైన సంగీతం మనందరినీ కూడా పాసిఫై చేస్తుంది.
నేను న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్, ఇది చాలా ప్రౌడ్, మన నేషన్కి చాలా ప్రౌడ్ కంపెనీ ఇది. అంటే ప్రౌడ్ అని ఎందుకంటున్నా అంటే ఇండియాలో ఒకటే ఒక యూనియన్, ఒక యూనిట్ ఉంది అది. దాంట్లో థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్ చేసాము మేము. అరే రేపటి నుంచి అన్ని కష్టాలు మొదలవుతాయి, రెడీగా ఉండు నువ్వు అనని. ఏమంటే ఇన్ని రోజులు మగవాళ్ళు ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిపోతారు, ఆడవాళ్ళు పిల్లల పేరు మీద పిల్లల మీద లేకపోతే ఏదైనా కుట్లు అల్లుకులు చేసుకుంటానో వంట చేసుకుంటానో ఇంటి పనులు చేసుకుంటా వాళ్ళ మైండ్ అక్కడ డైవర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు రిటైర్ అయిపోయి ఇంటికి వెళ్ళిన కాడి నుంచి ఎదురుగుండా మనిషి కనపడతాడు, ప్రేమ ఎక్కువైపోతుంది. ప్రేమ ఎక్కువైపోయి కుర్చీలో కూర్చొని టీవీ చూస్తున్నాడు అనుకోండి, ఏమండి ఎప్పుడు టీవీ అయినా చూసేది అంటారు. టీవీ సెల్ ఫోన్ చూసాడు అనుకోండి, ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ అయినా చూసేది అంటారు. అంటే అది ఎనిమిటీ కాదు, ప్రేమ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎదురుగుండా దొరికాడు కదా, పోనీ నుంచున్నావు అనుకోండి, ఎప్పుడు నుంచునే ఉంటావా నువ్వు, నుంచోవా, కాళ్ళు నొప్పెట్టవా అంటారు.
సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you one and all. Singareni slogan ఒకటి ఉంది, one family one vision one mission. ఇది ఎప్పుడు ఏంటి మన కేవీఎస్ఎన్ మూర్తి గారు చెప్పేవారు. ఈసారి తాను చెప్తాడని నేను అనుకున్నాను, కానీ చెప్పలేకపోయారు. మన శిష్యులు వచ్చినట్లయితే ఈరోజు తిరుమల మన ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ బ్యాచ్లో ఎస్ఎస్సి పాస్ అవుట్ అయినటువంటి తిరుమల కాకతీయ యూనివర్సిటీలో ఆమె అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ తర్వాత డిగ్రీ స్టూడెంట్ డిగ్రీకి అతను కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్గా కూడా తన సర్వీసెస్ చేస్తూ ఉంది. ఈరోజు మనం తీసిన గ్రూప్ ఫోటోలో మన కాళ్ళ కింద కూర్చున్నప్పుడు నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే మనతో పాటు పాటుగా కూర్చోవాలి.